మాచల్ల పట్టణంలోని రూరల్ పోలీస్ స్టేషన్ నందు పల్నాడు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ మీడియాతో మాట్లాడారు పోలింగ్ రోజున ఆ తర్వాత జరిగిన పలు అవాంఛనీయ సంఘటనల నేపథ్యంలో పలు కేసుల్ని నమోదు చేసినట్లు తెలిపారు అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు పల్నాడు జిల్లాలో వన్ ఫార్టీ అమలు చేస్తున్నట్లు తెలిపారు గొడవలకు పాల్పడిన వారిపై కేసులు నమోదు చేసి అరెస్టు చేయడం జరుగుతుందని తెలిపారు అందరూ సంయమనం పాటించే ఎటువంటి ఉద్రేకాలకు పోకుండా ఉండాలని అన్నారు మాచల్ల మరియు నర్సుపేట నియోజకవర్గ పరిధిలో ఇరవై కేసులు నమోదు చేసినట్లు తెలిపారు ఇంకా దానిలో అక్యూజ్డ్ అరెస్టెడ్ ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ లో ఉన్నాయి ఆ డీటెయిల్స్ అన్ని ఒకసారి ఫైనలైజ్ అయిన తర్వాత ఇన్సిడెంట్ బట్టి జరిగిన ప్రతి ఇన్సిడెంట్ లోను కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఆ వివరాలన్నీ ఒకసారి ఇన్వెస్టిగేషన్ ఫైనలైజ్ అయిన తర్వాత మీకు ఇస్తాను కొంతమంది పోలీస్ సిబ్బంది మీద ఆరోపణలు కొంతమంది సస్పెండ్ అయ్యారు కొంతమంది చర్యలు ఇప్పటిదాకా అయితే ఇప్పటిదాకా సార్ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్కి కర్ఫ్యూ లాగా వ్యవపరిస్తుంది సార్ లేదండి అంటే షాప్లో సెక్షన్ అంటే మేము ఏం అనలేదు ముగ్గురు కన్నా ఎక్కువ మంది చేరదు అంటుంటే వాళ్ళకి ఎవరు రావట్లేదు కదా రోడ్ల మీద ఎవరు తిరగట్లేదు అని వాళ్ళు అంటే వ్యాపార కోసం ఇస్తున్నారు కదా సార్ పబ్లిక్ ఇబ్బంది అవుతున్నట్టు లేదు లేదు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ముగ్గురుగా తిరగకూడదు ముగ్గురు అంతకన్నా తక్కువ మంది మాత్రమే ఉండాలి